ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ నేను డాక్టర్ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము శని కుంభరాశి నుండి మకర రాశికి అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి ఆయన కుంభంలోనే ఉంటారు అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మనకి మా ఇది అయిపోయినటువంటి నిజానికి జూన్ ముప్పయో తారీఖున ఆయన ప్రవేశం జరిగింది అప్పుడే మూడు నాలుగు రోజులు గడిచిపోయింది కానీ నేను నిజానికి ఇది ఈ చె ఈ ఈ వీడియో చేయాలనుకోలేదు కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా చాలామంది యూట్యూబ్లో చూశామండి ఇది చూశాము వారు ఒక రకంగా చెప్పారు వీరు ఒక రకంగా చెప్పారు ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి అది కాదు మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు అందుచేత నా నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను అయితే ఇక్కడ ముప్పై తారీఖున జూన్ ముప్పై నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన జూన్ జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు నవంబరు నవంబర్ నెలలో పదిహేనో తారీఖు వరకు మకరం నుండే అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే ఏ గ్రహము కూడా వక్రగతి వక్రంగా నడవదండి అన్ని సక్రంగా నడుస్తాయి అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్షలో అన్నీ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది అవి ఈ కుజ బోధ గురు శుక్ర శని ఐదు గ్రహాలకే రాహుకేతులు ఛాయాగ్రహాలు ఇక సూర్య చంద్రులు అయినట్టయితే అవి మండల మండల గ్రహాలు అంటారు అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే అంటే తారాగ్రహాలు చూపుకున్నా కదండి ఇప్పుడు కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది అయితే వీటి గ్రహ వీటి యొక్క కక్ష అంటే ఓర్బిట్ మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము దీన్ని ఈ కక్ష్యలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఇది దీని వేరు వేరు సైజుల్లో ఉంటాయి అది అంచేత ఈ చిన్న ఓవర్బిట్లో అదే చిన్న కక్షలో తిరిగేటటువంటిది చాలా స్పీడ్గా ఉంటుంది పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది ఇది మిల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సు ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునే వాళ్ళం కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం ఆ బయటికి చూసినప్పుడు మనకి మన వాళ్ళం కదా మనకి అంత దృష్టి ఉండదు వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు ఆ చెట్లు ఆ టెలిఫోన్ తీగలు ఆ కరెంటు స్తంభాలు ఆ కొండలు గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది గోచరిస్తుందే కానీ అవి ఎక్కడికి కథలు అక్కడే ఉంటాయి మనం జరిగేది ఏంటంటే మనం ముందు జరుగుతున్నాం మనం ముందుకు జరుగుతున్నాం ట్రైన్లోనో బస్సులోనో అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ భ్రాంతి అంతే ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు లేకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని కుజుడు లాంటి గ్రహ కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు మనం వక్రగతి వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనిశ్వరుని యొక్క వక్రగతి నుంచి గురించి మనం చెప్పుకుంటున్నాం ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా నూట నలభై రోజులు జరుగుతోంది ఈ నలభై రోజులు ఈ నూట నలభై రోజుల్లో ఏ ఏ రాశులు వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మేషరాశి అంటే మేషరాశి వారికి దశమ స్థానంలో శని సంచారం జరుగుతున్నట్టుగా మనం భావించుకోవాలి ఈ దశమ స్థానంలో శని సంచారం జరగడం ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు మే ఈ మేషరాశి వారికి ఇస్తాడు అనేటటువంటిది దాని పరిష్కారం ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇప్పుడు ఈ మేష దశమస్థానం కాబట్టి దశమస్థానంలో యోగించజాలడు దానికి శాస్త్రం ఏం చెప్తోంది వ్యాకులం శోగసంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేశ్చనో దశమ స్థానంలో గనక శనవు అంటే శనిదేవుడు గనక సంచరిస్తున్న సమయంలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయంటే విచారం వివిధ రూపాలైనటువంటి కష్టాలు సంభవిస్తూ ఉంటాయి పాపకార్యాలు చేయడం జరుగుతుంది చేసేటటువంటి వృత్తిలో కొన్ని చికాకురుస్తూ ఉంటాయి సమస్త విషయాలందు కూడా వ్యతిరేక ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు ఈ విధమైనటువంటి దశమ స్థానంలో దశ ఎందుకంటే మరి ఉద్యోగం విషయంలో చేసేటువంటి వృత్తిలో ఇబ్బంది కలిగితే ఆర్థిక వనరులు దెబ్బతింటాయి అందుచేత ప్రతిదీ ఇబ్బందే ఆర్థిక వనరులు దెబ్బతింటే మరి అన్ని ఇబ్బందే కదండి ఆ విధంగా దశమ స్థానం అనేది కూడా ఒక ముఖ్యమైన మన జీవనోపాధి కాబట్టి ఆ విషయాల్లో ఆయన దెబ్బ కొట్టే పరిస్థితి ఉంది అందుచేత ఈ నవగ్రహ మంత్రాలని ఎప్ప రోజు మంత్రం చదువుకోండి శని త్రవోదోసి వస్తే అభిషేకం చేసుకోండి లేదా ఏదో ఒక ఈ నల్ ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో అంటే మకరంలో ఈయన సంచే సంచారం చేసేటటువంటి రోజుల్లో మీకు ఏదో ఒక శనివారం రోజున కాసిన నువ్వులు నల్ల నువ్వులు రంగు వేసినవి కాదండి నదిలో కూడా మోసం తెల్ల తెల్ల నువ్వులకి నల్ల రంగు హెయిర్ డై వేసినట్టుగా డ్రై వేస్తున్నారండి దానికి అది కొంచెం చూసుకోండి అంత నల్లగా ఉండవు నువ్వు నువ్వులు ఎప్పుడూ కూడా చింతగింజ రంగులో బ్రౌన్ కలర్లో కాఫీ పొడి రంగులో ఉంటాయి ఈ నల్లగా ఉన్నవి తెల్ల నువ్వులు తెల్ల నువ్వులుకి శనికి సంబంధం లేదండి తెల్ల నువ్వులకి శనికి సంబంధం లేదు ఆయన కృష్ణవర్ణం కృష్ణ పుష్పం అంటే నల్లటి పువ్వులు నల్లటి వస్త్రాలు అన్ని నలుపు అంటే ఆయనకి ఇష్టం కాబట్టి నలుపు రంగు వేసినవి కాదండి ఆ ఒరిజినల్ నువ్వులు ఏవైతే ఉన్నాయో ఆ నువ్వులు తీసుకోండి ఒక నల్ల ఫ్యాంటో షర్టో లేకపోతే ఫ్యాంటో షర్టో లేదా ఒక చీరో ఆయన భారీ కట్టుకుంటుంది ఏదో ఒక ఇనపకు సంబంధించి అది ఆయనకు ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి ఒక స్క్రూ డ్రైవర్ పట్టకారు ఏదో ఒకటి ఇంత మొక్క పెడుతున్నారు అవన్నీ అక్కర్లేదని మీరు ఏదో ఒకటి ఆయన ఆయన ఉపయోగించుకునే విధంగా ఉన్నట్టయితే మీకు మరింత మేలైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి ఆ బ్రాహ్మడు ఉపయోగపడేది అలాగే లేదు నువ్వులకు సంబంధించినటువంటి నువ్వు పప్పు నూనె అమ్ముతారు నువ్వు నుంచే తీస్తారు అవి మనం చెప్పుకున్నటువంటి ఒరిజినల్ నువ్వుల నుంచి వాటిని కడిగి చాలా ప్రాసెస్ ఉంది అండి అదంతా ఇప్పుడు చెప్పుకోలేదు ఆ ప్రాసెస్ ద్వారా దాన్ని పొట్టు తీసేస్తారు అది తెల్లటి పప్పు వస్తుంది చేదు ఉండదు తెల్ల నువ్వులకి చేదు ఉంటుంది పప్పు చేసినటువంటి పప్పుకి చేదు ఉండదు దాంతో నువ్వు తీసి తీస్తే అమ్ముతూ ఉంటారు అది దొరికితే దొరుకుతుంది మనకు బ్రాండు మార్కెట్లో దొరుకుతుంది అంబటి సుబ్బయ్య అని ఉంటుంది చవర కోట్ల మిషనరీ అది ఎత్త వ్యవహారం అది చాలా కోట్ల మీద బిజినెస్ వాళ్ళది ఒరిజినల్ ఉంది నూనె పప్పు నూనె ఆ నూనె ప్యాకెట్ తీసుకోలేక నువ్వులు కాదు అనుకుంటే నువ్వులు ప్యాకెట్ అదే నువ్వులు నూనె ప్యాకెట్ అది వాడుకోవడానికి తినడానికి చాలా శ్రేష్టం పల్లి నూనె కంటే కొబ్బరి నూనె కంటే వీటన్నిటికంటే కూడా చాలా శ్రేష్టమైనటువంటిది ముఖ్యంగా ఈ శనికి సంబంధించినటువంటి దానం ఇవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆయన కడుపులోకి వెళుతుంది వాళ్ళు తింటారు ఆయన ఉపయోగించుకుంటారు అని చేత మీకు మరింత మేలైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది ఆ విధంగా చేయండి అంతా సోకం పోయారు జాతకం రాయించుకోవచ్చు పరిహారాలు కూడా మీరే చేయండి అంటే కూడా మా దగ్గర రోజు జరుగుతూనే ఉన్నాయి పరిహారాలు చాలా మంచి మంచి నిష్ణాతులైనటువంటి పండితులు ఉన్నారు వారందరి చేత చక్కగా మీకు దో హైదరాబాద్లో ఉంటే వచ్చి చేసుకోవచ్చు లేదు దూర ప్రాంతాల్లో ఉన్నారు లేదా వేరే రాష్ట్రాల్లో ఉన్నారు లేదా వేరే దేశాల్లో ఉన్నారు మేము లైవ్ అంతా చూపిస్తూనే ఉన్నాము చక్కగా అన్నీ మీ మీరు చెప్పాల్సిన సంకల్పంలో మీరు చెప్పాల్సింది కూడా మీ చేత చెప్పిస్తాము అప్రసాదం మీకు పోస్ట్ ద్వారా మేము పంపిస్తాము ఈ విధమైనటువంటి సౌకర్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి వాటిని అవసరమైన వారు వినియోగించుకోవచ్చును మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి శుభం భూయాత్